ఓం శ్రీకృష్ణ పరమాత్మ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మ నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. ఓం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామతి యోగాభ్యాస సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిన్. ఓం శ్రీ గురుభ్యో నమః. మనస్సు, ఈ మనస్సు అన్నింటికీ కారణమైనది. బంధమోక్షాల రెండింటికీ మనస్సే కారణమైనది. అంటే మోక్షానికి మనసే కారణము, బంధానికి మనసే కారణం. అసలు బంధం అంటే ఏమిటి, అసలు మోక్షం అంటే ఏమిటి, మొట్టమొదట తెలుసుకోవలసినటువంటి విషయాలు ఈ రెండు విషయాలు సాధకుడు క్షుణ్ణంగా తెలుసుకోవాలి. బంధము అంటే భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, భూమి, పుట్ట, ధనము, ధాన్యము, ఈ వ్యవహారము అంతా ఈ బంధములో నేను ఇరుక్కుని బంధింపబడి ఉన్నాను, అందుచేత నాకు బంధ విముక్తి కావాలి అని తపన చేస్తాడు. అసలు భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారం అనేది అసలు బంధన కాదు. ఇక్కడ బంధము అనేది మనస్సుకు శరీరమే బంధము. ఈ శరీరము యొక్క అరిషడ్వర్గములు, అంతఃకరణ చతుష్టయాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, టోటల్గా ఈ 24, 20 ఇంద్రియాలు, 4 అంతఃకరణాలు, ఇవన్నీ కూడా మనస్సును అనేక రకాలుగా ప్రేరేపిస్తూ అది పరిగణిస్తూ ఉన్నది. ఈ మనస్సే దేహమందు అధోముఖంగా వ్యవహార రూపంలో ఈ శరీరంతో తాదాత్మ్యం, ఇంద్రియాలతో తాదాత్మ్యం చెందుతూ శరీరంలో ఉంటూ ఈ వ్యవహారాలన్నీ చేస్తున్నది. ఈ బంధ విముక్తి ఎప్పుడు జరుగుతున్నది అంటే మనస్సు అంతర్ముఖమయ్యి అది ప్రాణము ద్వారా ఎవరైతే ఆ అంతర్ముఖంగా నడిపించే సాధన చేస్తూ ఉంటారో కొంత సమయానికి, అంటే కొంతకాలానికి చేయగా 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 ఏదో ఒక సమయం నాటికి అది అంతర్ముఖం అవుతుంది. అంతర్ముఖం అయ్యేంత వరకు అతడు ఆ ప్రాణమును అంతర్ముఖం చేస్తూనే ఉండాలి. ప్రాణం అంతర్ముఖమైతేనే మనస్సు అంతర్ముఖమయ్యేది. ప్రాణం అంతర్ముఖం కాకుండా మనసు ఎప్పుడూ అంతర్ముఖం కాదు. నీవు తల్లకిందులుగా తపస్సు చేసినప్పటికీ కూడా మనస్సు అంతర్ముఖం కాదు. అసలు ఇక్కడ ప్రాణము అంటే వాయువు చలనం ద్వారా ప్రాణం ఎప్పుడైతే కదులుతుందో, ఈ ప్రాణ చలనం ద్వారా చిత్తం ఎప్పుడైతే కదులుతుందో, చిత్త చలనం ద్వారా బుద్ధి ప్రేరణ జరుగుతున్నదో, బుద్ధి ప్రేరణ ద్వారా అన్ని ఇంద్రియాలు మళ్ళీ బలపడి ఈ వ్యవహారాలు చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సాధకుడు ముఖ్యంగా తెలుసుకోవలసినటువంటి సత్యము ఇదే. ఏదది? మనస్సు యొక్క ఉనికి, మనస్సు యొక్క ప్రేరణ, మనస్సు యొక్క చలనము, ఇవన్నీ కూడా లోపలనే జరుగుతున్నాయి. ఈ లోపల జరుగుతున్న వాటిని లోపలనే వాటిని జయించాలి. జితేంద్రియుడు అనే పదం వాడతాం, ఇంద్రియాతీతుడు అనే పదాలు వాడతాం. ఇంద్రియాతీతుడు ఎలా అవుతాడు? ఇంద్రియాలను జయించినప్పుడు కదా. అసలు ఇంద్రియాలను జయించడం ఏంటి? వాటితో యుద్ధం చేయాలా? నీ కత్తి కర్ర కావాలా? లేకపోతే విల్లంబులు కావాలా? లేకపోతే సుదర్శన చక్రాలు కావాలా? లేకపోతే పరశురాముడు గొడ్డలు కావాలా? ఏం కావాలి నీకు? ఏమి దొరుకుతాయి నీకు వాటిని ఛేదించడానికి? వాటి నుంచి మనస్సు అంతర్ముఖం అయిపోవాలి, వాటి నుంచి మనసు దూరంగా వెళ్ళిపోవాలి. అంటే స్వప్న జాగ్రత్త తురీయ, స్వప్న జాగ్రత్త సుషుప్తి, సుషుప్తి నుంచి తురీయం, తురీయము నుండి ఆటోమేటిక్గా చూసారా, యోజన పొర దాటిన తర్వాత ఆటోమేటిక్గా భూమి ఆకర్షణ శక్తి తెగిపోయి మీదకు ఎలా లాగుతుందో, అలాగనే సాధన ద్వారా, ప్రాణక్రియ ద్వారా, అంటే సిద్ధ విద్య ద్వారా ఈ యొక్క మనస్సు ఎప్పుడైతే ఆ యొక్క ఆ తురి అవస్థ వరకు వెళ్ళిందో ఆటోమేటిక్గా అక్కడి నుంచి అది మీదకు వెళ్ళిపోతుంది. అప్పుడు కదా నీకు మనసు నిశ్చలమవుతుంది, అప్పుడు కదా నీకు మనస్సు రహితమవుతుంది. మనోవృత్తి మయం ద్వైత అద్వైతం పరమార్థత అని మనం ఎన్నిసార్లు చెప్పుకోలేదు. అంటే బంధానికి మోక్షానికి కారణము మనస్సు అనే ఇక్కడ ఉపనిషత్తు కూడా కంఠోపాఠంగా చెప్తుంది, ఘంటాపాఠంగా చెప్తుంది. ఏమని? బంధానికి మోక్షానికి నీ మనసేనయ్యా కారణము.
కాబట్టి ఇక్కడ మోక్షము పొందాలన్నా, ఇక్కడ బంధాల్లో ఇరుక్కుపోయి ఉండాలన్నా, ఈ రెండిటికి కారణమైనటువంటి ఈ యొక్క మనస్సును పట్టుకుని దాన్ని అంతర్ముఖంగా ప్రాణం ద్వారా నడిపిస్తూ ప్రాణాన్ని లయం చేస్తే మనసు దాని అంతట అదే లయమైపోతుంది. కాబట్టి ఈ మనోలయము కావాలంటే చక్కగా వాడు పద్మాసీనుడై దృష్టిని భ్రూమధ్యమును నిలిపి ఈ ప్రాణాన్ని అపానాన్ని ఒకటి చేసి అంతర్ముఖం చేస్తూ ఎవరైతే నడిపిస్తారో అట్టి వానికి అది సులువుగా చిక్కబడుతుంది, అంటే దొరుకుతుంది, అంటే లయమైపోతుంది. కాబట్టి మొట్టమొదట సాధకుడు చేయవలసినటువంటిది చక్కగా సాధన చేయాలి. అది ఏమైతే అవని, అది ఎక్కడికంటే పోని, దాని వృత్తి చేసుకుంటే చేసుకొని, ఇక్కడి నుంచి సడన్గా అమెరికా ఎగిరిపోని, నువ్వు ఎగిరిపోకు. ఇక్కడి నుంచి 5 స్టార్ హోటల్కి ఎగిరిపోని, కానీ నువ్వు ఎగిరిపోకు. నువ్వు స్థిరంగా పద్మాసీనుడు అయి సాధన చేస్తూ ఉంటే తిరిగి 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 కాకిలాగా అదే వచ్చి మరలా నీ యొక్క ఆ గుహలో, మనసు యొక్క సరోవరంలో వచ్చి లయమవుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు చేయవలసినటువంటిది మనసు పనిచేస్తుందండి, అనేక రకాల సంకల్పాలు వస్తున్నాయండి, అనేక రకాల కోరికలు కలుగుతున్నాయండి, అనేక రకాల వృత్తులు ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయండి, మనసును జయించలేకపోతున్నామండి అని చెప్పకండి. సాధన చేయండి, మనోజయము దానంతట అదే జరుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.